మాట. ఒక ఇల్లు ఆత్మీయంగా కట్టబడాలంటే ఇంటికి యజమాని అయిన భర్త తన బాధ్యతలను చక్కగా నిర్వర్తిస్తూ ఇంటిని నడిపించాలి. అలాగే భార్య తన బాధ్యతలను నిర్వర్తిస్తూ తన ఇంటిని నిర్మించుకోవాలి. జ్ఞానం కలిగిన స్త్రీ తన ఇల్లు కట్టుకుంటుంది. వివేకం కలిగిన భర్త వివేకంతో కాపురం చేస్తాడు అని బైబిలు సెలవిస్తుంది. కాబట్టి ప్రతి భర్తకు వివేకం కావాలి, ప్రతి భార్యకి జ్ఞానం కావాలి. ఆనాడు సొలొమోను రాజుగా స్థిరపడిన తర్వాత తన తండ్రి వలె చక్కగా పరిపాలించాలంటే తనకు జ్ఞానం, వివేకం కావాలని గ్రహించాడు. అందుకు దహన బలులు అర్పించి తాను సంపూర్ణముగా దేవునికి సమర్పించుకున్నాడు. తత్ఫలితంగా దేవుడు బహుగా సంతోషించి ఏం కావాలో కోరుకోమని అడగగా తనకి జ్ఞానం, వివేకం కావాలని సొలొమోను కోరాడు. ఈనాడు భార్యాభర్తలకు ఒక రాజ్యం ఉంది, తల్లిదండ్రులకు ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యమే కుటుంబం. గృహం ఒక గృహం రాజ్యాన్ని పోలి ఉంటే రాజ్యాంగాన్ని ఆయన రాజుగా, భర్త రాణిగా, భార్య ప్రజలుగా, బిడ్డలు పోలి ఉన్నారు. కుటుంబం అనే రాజ్యాన్ని చక్కగా కట్టుకోవాలంటే జ్ఞానం, వివేకం కావాలి. జ్ఞానవంతురాలైన భార్య, వివేకవంతుడైన భర్త కావాలి. భార్య భర్త కలిసి ఆత్మీయ విలువలతో దేవుని సహాయం చేత వారి కుటుంబాన్ని కట్టుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఒక గృహం సంతోషంగా, ఆత్మీయంగా నిర్మించడానికి ప్రార్థన పూర్వకంగా 12 ప్రాథమిక సూత్రాలను ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. ఈ ప్రాథమిక సూత్రాలను ప్రతి ఒక్కరూ ఆచరణలో పెట్టినట్లయితే ఖచ్చితంగా మీ ఇల్లు శాంతితో నిలుపబడుతుంది, సమాధానంతో కట్టబడుతుంది. వివాహం కాని సహోదరి సహోదరుడా, ఈ ప్రాథమిక సూత్రాలను వివాహానికి ముందే నేర్చుకుంటున్న మీరు ఎంతో ధన్యులు. ఎలాగంటారా? జీవితంలో 2 సూత్రాలున్నాయి. జ్ఞానం గలవారు ఇతరుల జీవితాలలో జరిగే పొరపాట్లను చూసి తమ జీవితాలను సరిచేసుకుంటారు.
జ్ఞానం లేని వారు తమ జీవితాలలో పొరపాట్లు చేసి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటారు. కాబట్టి ఇది మీకు ఒక చక్కని అవకాశం. ఇప్పుడు నేర్చుకుంటున్న ఈ ప్రాథమిక సూత్రాలను మీ వివాహం తర్వాత ఆచరణలో పెట్టినట్లయితే మీ కుటుంబం ఆత్మీయకంగాను సంతోషంగాను కట్టబడుతుంది. ఇది చదువుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎవరివైనను ఈ 12 ప్రాథమిక సూత్రాల ద్వారా నీ కుటుంబాన్ని శాంతి సమాధానాలతో నిర్మించుకోవడానికి దేవుడు సహాయం చేస్తాడని ఆశిస్తూ ఈ పుస్తకాన్ని అందిస్తున్నాను.